శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ పరాశక్తి క్షేత్రము శ్రీకాళహస్తి మా ఆశ్రమంలో ఈరోజు అమావాస్య సందర్భంగా కొన్ని హోమాలు జరిగినవి. అందులో ఇప్పుడు జరుగుతున్నటువంటి హోమం, ఒక భక్తుడు తన బిడ్డ యొక్క వివాహం తొందరగా అవ్వాలని కోరుకుంటూ చేయించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి హోమం ఇది. ఈ హోమంకి కొన్ని ప్రత్యేకమైనటువంటి ద్రవ్యాలను మేము యజ్ఞంలో ఉపయోగిస్తూ ఉన్నాము. మా మాతాజీ గారు యజ్ఞం చేస్తున్నారు. అవి ఏంటంటే వివాహానికి సంబంధించినటువంటి ద్రవ్యాలు కొన్ని ఉంటాయి. అంటే యజ్ఞంలో మన యొక్క కోరిక పర్పస్ను బట్టి ద్రవ్యములు మారుతూ ఉంటవి. అవి చూసుకొని పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇవి జీలకర్ర, లైటింగ్ వల్ల సరిగా కనిపించట్లేదు. జీలకర్ర, అట్లాగే పసుపు కొమ్మలు, అట్లాగే బెల్లం పొడి, ఎర్ర అక్షతలు, బలిహరణం కోసము నారికేళములు, ఇంకా కొన్ని తీవ్రమైనటువంటి ద్రవ్యముల కింద మనకి ఎండుమిర్చి, మిరియాలు, ఆవాలు, ఉప్పు, ఇంకా కొన్ని ద్రవ్యాలు వాడడం జరుగుతున్నది ఈ యొక్క వివాహ సిద్ధి కొరకు. గతంలో మేము వివాహాలు కాని వారికి చాలామందికి యజ్ఞములు చేసి వారికి మంచి వివాహాలు జరిగేటట్లుగా భగవంతుడు అనుగ్రహించాడు. అట్లాగే ఈరోజు కూడా మధ్యప్రదేశ్ నుంచి ఒక భక్తుడు తన యొక్క కూతురి యొక్క వివాహం తొందరగా జరగాలని, ఇప్పటికే ఆలస్యమైంది, తొందరగా జరగాలని ఈ యొక్క యజ్ఞమును చేయించుకుంటూ ఉన్నారు. శ్రీకాళహస్తి మహాదివ్య క్షేత్రంలో ప్రదక్షిణ రోడ్డు 13వ కిలోమీటర్ వద్ద ఉన్నటువంటి శ్రీ పరాశక్తి క్షేత్రము మా ఆశ్రమం నందు ఈ యొక్క యజ్ఞములు జరుగుతున్నవి. ప్రతి పౌర్ణమికి మేము ఇక్కడ అన్న సంతర్పణ చేస్తూ ఉన్నాము ప్రదక్షిణ చేసే వాళ్ళకి. అట్లాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులలో యజ్ఞములు పౌర్ణమి అప్పుడు, అమావాస్య అప్పుడు కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉన్నాము. ప్రాయోజిత హోమాలు చేస్తూ ఉన్నాము. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది తొలగించుకోవాలనుకున్న వాళ్ళు మంత్ర సాధన ద్వారా ఆ ఇబ్బంది తొలగించుకోవచ్చు, లేదా హోమముల ద్వారా ఆ ఇబ్బందులు తొలగించుకోవచ్చు. కనుక మమ్మల్ని సంప్రదిస్తే మీకు తగినటువంటి సలహాను ఇవ్వడం జరుగుతుంది. అలాగే యజ్ఞములు కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ఎవరైనా మంత్ర సాధన, మంత్ర పురస్చరణ చేసుకోవచ్చు. అట్లాగే యజ్ఞములు కూడా ఇక్కడ పురస్చరణ హోమములు చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఆధ్యాత్మిక వాతావరణం కలిగినటువంటి యొక్క ప్రదేశంలో ఉపయోగించుకొని అందరూ కూడా సనాతన మార్గములో పయనించాలని మేము కాంక్షిస్తూ ఉన్నాము. శ్రీ గురుభ్యో నమః.